తెలంగాణ ప్రజలకు కేసీఆర్ బతుకమ్మ శుభాకాంక్షలు. ఆ తెలంగాణ అస్తిత్వానికి, సాంస్కృతిక జీవనానికి ప్రతీక బతుకమ్మ పండుగ అని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. రాష్ట్ర ప్రజలకు బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు. మంగళవారం మీడియా ప్రకటన విడుదల చేశారు. ప్రకృతిని, పూలను దేవతగా కొలిచే బతుకమ్మ పండుగ అని ప్రపంచ సాంస్కృతిక సాంప్రదాయాల్లోనే ప్రత్యేకతను చాటుకుందని, తరతరాలుగా మహిళా శక్తికి ఐక్యతకు దర్పణం బతుకమ్మ పండుగ అన్నారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం సాగిన సాంస్కృతిక ఉద్యమంలో అన్ని వర్గాల ప్రజలు అస్తిత్వ ఆకాంక్షలు వేదికగా నిలిచిందన్నారు. ఎంగిలి పూలతో ప్రారంభమైన సద్దుల ముగిసే తొమ్మిది రోజుల పాటు పల్లెలు, పట్టణాలు భేదం లేకుండా మహిళలు, చిన్నారులతో సందడి నెలకొంటుందన్నారు. బతుకమ్మ విశిష్టతను గుర్తించిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం బతుకమ్మను రాష్ట్ర ప్రత్యేక పండుగ ప్రకటించిందని తెలిపారు. మహిళలకు ప్రత్యేక కానుకలను అందజే చేయనున్న అందజేసిందన్నారు. ఆటపాటలతో పండుగను ఆనందోత్సాహాలతో నడుమ జరుపుకోవాలని మహిళలను కోరారు. ప్రజల జీవితాల్లో బతుకమ్మ వెలుగులు నింపాలని ఆకాంక్షించారు. ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఏదైతే బతుకమ్మ పండుగ ఉందో ఎంతో మహిళలు ఎంతో అంగరంగ వైభవంగా ఎంతో సంతోషంగా ఉన్నటువంటి సంస్కృతిని కాపాడే విధంగా మన తెలుగు ఆడపడుచులందరూ మరి ఈనాడు బతుకమ్మ పండుగని వైభవంగా సంతోషంగా జరుపుకుంటుంటారు. సో వారందరూ అందరు కూడా కేసీఆర్ గారు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఏదైతే ఉద్యమ సమయాల్లో కూడా ఈనాడు వంట వార్పు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అయితేనేమి, బతుకమ్మ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అయితేనేమి, ఉన్నటువంటి <clears throat> మహిళలందరూ ఐక్యత చాటుకోవడం, ఈనాడు తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడానికి కూడా మహిళలందరూ ఓ స్ఫూర్తిదాయకంగా ఉండి ప్రతి ఒక్కరు ప్రోత్సహించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అందరూ సంతోషంగా ఈ బతుకమ్మ పండుగను జరుపుకోవాలని చెప్పేసి మహిళలందరికీ కేసీఆర్ ఆ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. సో <clears throat> రాజకీయ విషయ విషయాలకు వస్తే రాజకీయం గురించి మాట్లాడాలి. ఈనాడు పండుగల గురించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు కాబట్టి కేసీఆర్ గారి ఆరోగ్యం కూడా బాగుండాలి, రాజకీయంలో కూడా బాగుండాలి. <clears throat> అదేవిధంగా ప్రజలు ఏదైతే ఈనాడు కాంగ్రెస్ పార్టీకి కట్టబెట్టడం జరిగిందో, సో గత ప్రభుత్వ పాలనలో మీరు చేసినటువంటి పనులు ఏదైతేనేమి మంచి చేస్తే మంచిని గుర్తుంచుకుంటారు, ఉన్నటువంటి మాట ఇచ్చి నిలుపుకోకపోతే మాత్రం ప్రజలు దాన్ని కూడా గుర్తుంచుకుంటారు. కాబట్టి రాజకీయంలో మరలా మంచి అవకాశాలతో మీరు ముందుకు రావాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటా ఉన్నాం.